రాష్ట్ర ముఖ్యమంత్రి తన వంద రోజుల పాలనలో తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి తిరుమల లడ్డు, తిరుమల పవిత్రతను అపవిత్ర చేశారని మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలోని జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకించి గత కొద్ది రోజులుగా కాకుండా ప్రపంచవ్యాప్తిగా అతి పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కలియుగ దైవం, ఎంతోమంది భక్తుల ఎలవేల్పోయినటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద అనేక రకాలైనటువంటి వివాదాలు ఈరోజు కమ్ముకోవడం అనేటువంటిది ఇది నిజంగా అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎంతోమంది భక్తుల మనోభావాలకు సంబంధించి ఈరోజు పాపం గాయపడ్డాయి. చాలామంది తీవ్రమైనటువంటి ఆవేదన, కలత చెందేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు వంద రోజులు పరిపాలించిన తర్వాత సాధారణంగా ఈ వంద రోజుల పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, ఏదో కాగితాలు ఎత్తుకొని తిరుగుతున్నాడు, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చెప్పాను నేను. కాబట్టి అయ్యా ఇది మంచి ప్రభుత్వం, ఇదిగో ఈ చేశాము అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో అది చెప్పుకోలేక వంద రోజులకు సంబంధించి శాసనసభ్యులందరితో సమావేశం ఏర్పాటు చేసి మనం ఈ వంద రోజుల లోపల ఏమి చేసామో చెప్పుకోలేకపోతున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామిని మన రాజకీయాలకు అడ్డు పెట్టుకుని వాడుకొని తిరుమల తిరుపతి దేవస్థానం మీద మనం విషం కక్కేటువంటి విధంగా ఒక ప్రచారాన్ని తీసుకొస్తాము అని చెప్పి చెప్పానని దానిలో భాగంగానే ఆయన అక్కడ మాట్లాడడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ రావడం జరిగింది. నిన్న విషయాలు నిగ్గు తేల్చండి, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజానికి సంబంధించి భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులకు సంబంధించినటువంటి అతి ప్రధానమైనటువంటి సమస్య. కాబట్టి దీనిలో వాస్తవాలు నిగ్గు తేల్చడానికి మీరు రంగంలోకి దిగండి, దిగి వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పండి, భక్తులకు తెలియజెప్పండి. వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాశస్త్యాన్ని, వెంకటేశ్వర స్వామి పూర్వ వైభవం ఏదైతే ఉందో ఆ వైభవాన్ని ఎక్కడా దెబ్బతినకుండా ఆ వైభవాన్ని కొనసాగించండి అని చెప్పి చెప్పి ఒక లేఖ రాశాడు. చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాస్తే కళ్ళు తాగినటువంటి కోతిలాగా ఇష్టారాజ్యంగా మాట్లాడడం, రకరకాలైనటువంటివి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఫ్రస్ట్రేషన్. ఎందుకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది? దీనివల్ల ఏదో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన చేశాడు. ఓ రెండు మూడు రోజులు గడిచిపోయాయి. గడిచిపోయేటప్పటికీ అతి సామాన్యుడు కూడా ఓహో ఇది జరగలేదు, ఇది వాస్తవం కాదు, చంద్రబాబు నాయుడు కేవలం రాజకీయ కుట్ర కోణంలో దీన్ని చూడడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నానా రాద్ధాంతం సృష్టిస్తున్నాడు, దాని పర్యవసానం ఇది అనేటువంటిది అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు తాను సృష్టించుకున్నటువంటి సుడిగుండంలో తానే ఇరుక్కున్నట్టుగా, తానే విలవిల్లాడినట్టుగా పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు దానిలో నుంచి బయటకు రావడానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు ఆ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు జరిగినటువంటి విషయాల గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు నెయ్యి వెళ్ళింది అన్నాడు, అపచారం జరిగిపోయింది అన్నాడు, సంప్రోక్షణ చేయించాలన్నాడు, రకరకాలైనటువంటి చేయడు. దేవుడికి సంబంధించినటువంటి దాంట్లో ఏది చేయించాలన్నా ఒక భక్తుడుగా నేను కూడా వాటిని ఏమి తప్పు పట్టను. కానీ జరగరాంది ఏదో జరిగింది అనేటువంటి ఒక అభూత కల్పన సృష్టించి దాని మీద ఈ కార్యక్రమాలు చేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చంద్రబాబు చేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ఈరోజు జరిగినటువంటి వాటి మీద విచారణ నిష్పక్షపాతంగా ఎప్పుడు జరుగుతుంది? ఎందుకు ఆ మాట చెప్తున్నావు? నేను నీ నోటి గుండా నువ్వే ఏం మాట్లాడుతున్నావు? చంద్రబాబు నోటి గుండా చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడు? ఇది జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆపాదించేటువంటి ప్రయత్నం చేశాడు. అటువంటి మాటలు మాట్లాడేటువంటి నువ్వు ఇది నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అంటే నీ ఆధ్వర్యంలో నీ ఆధీనంలో జరగడం శ్రేయస్కరం కాదు. దానిని నువ్వు కూడా కోరుకోకూడదు, భక్తులు కూడా కోరుకోవడం లేదు, ప్రజలు కూడా ఇష్టపడడం లేదు. ప్రజలందరూ కోరుకునేది నిష్పక్షపాతంగా దీని మీద దర్యాప్తు జరగాలి అంటే ఏదైనా కేంద్ర ప్రభుత్వ సుప్రీంకోర్టు జడ్జి ద్వారానో విచారణ జరిపిస్తే అసలు అక్కడ ఏ సిస్టమ్ ఉంది, ఏమి తప్పు జరిగింది అనేటువంటి వాస్తవాలు వెలుగులోకి చూస్తాయి. ఆ విధంగా కాకుండా ఏ విధంగా అయితే అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవుగా ఉన్నటువంటి శ్యామలరావుని కీలుబొమ్మలాగా నీ చేతిలో పెట్టుకుని వాడిస్తూ రోజుకొక మాట మాట్లాడిస్తున్నావో, ఆయన ఏ విధంగా అయితే చిలక పలుకులు పలుకుతున్నాడో అదే ధోరణిలో ఒక ఐజీ స్థాయి అధికారిని నీకు అనుకూలమైనటువంటి వాడిని వేసుకుని సిట్ పేరుతో దర్యాప్తు చేసి ఆ దర్యాప్తు ద్వారా నువ్వు లేనిపోయినటువంటి నీ అబద్ధాలు నీ నోటి గుండా వచ్చేటువంటి మాటల్ని అధికారుల నోటి గుండా చెప్పించి నిజం చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియలో భాగమే ఈరోజు నువ్వు సిట్ వేయడం అని చెప్పి చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. కాబట్టి ఈరోజు ఒక్కసారి చూస్తే మొదట నువ్వు మాట్లాడినప్పుడు ఒక మాట మాట్లాడావు, అనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి మాట్లాడావు. ఈవో గారు ఏం చెప్పాడు? దాంట్లో వెజిటబుల్ ఫ్యాట్ ఉన్నట్టుగా కనుక్కున్నాం, డాల్డా వనస్పతిలో ఉండేటువంటి విధంగా ఉన్నాయి అని చెప్పి చెప్పి మాట్లాడాడు. మరలా నువ్వు ప్రెస్ మీట్ పెట్టించి దానికి సంబంధించి లేదు, దాంట్లో ఎనిమల్ ఫ్యాట్ ఉందని చెప్పి చెప్పి ఒక రిపోర్ట్ చూపించి ఆ రిపోర్ట్ ద్వారా లేనటువంటి అబద్ధాన్ని నిజం చేసేటువంటి ప్రయత్నం చేస్తే, మరలా నువ్వు బలవంతం చేస్తే ఏ నోటి గుండా అయితే ఈవో అనేటువంటి వ్యక్తి ఈరోజు దాని గురించి మాట్లాడాడో ఏమని, ఇదంతా వెజిటబుల్ ఫ్యాట్ అన్నటువంటి మాట్లాడినటువంటి ఆ వ్యక్తి చేత మరలా ఎనిమల్ ఫ్యాట్ అని చెప్పి చెప్పి మాట్లాడించారు. ఈరోజు మా దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఎవరెవరు ఎంతెంత సప్లై చేశారనేటువంటి ఆధారాలు ఉన్నాయి. మీడియా కావాలంటే ఇస్తాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు తర్వాత ఏం జరిగింది, మరలా నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరెవరు ఎంతెంత నెయ్యి ఏ స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి పంపించారు, ఆ రోజు ఉన్నటువంటి నిబంధనలు ఏ విధంగా ఉన్నాయనేటువంటి దాని మీద కూడా మా దగ్గర మొత్తం ఆధారాలన్నీ ఉన్నాయి. ఆధారాలన్నీ కావాలంటే మీడియాకి ఇస్తాం. పాపం చంద్రబాబు నాయుడు మర్చిపోయి ఉన్నాడేమో అల్జీమర్స్తో, చంద్రబాబు నాయుడు కూడా ఒక కాపీ కావాలంటే పంపిస్తాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడికి ఇతర ప్రభుత్వాల మీద ఆరోపణలు తప్ప తన ప్రభుత్వం చేసినటువంటి దోషాలు ఎప్పుడు కనిపించేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి. కాబట్టి ఏఆర్ డైరీని గురించి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. ఏఆర్ డైరీ ఎప్పుడు సరఫరా మొదలుపెట్టింది? జూన్ మొదటి వారంలో మొదలుపెట్టింది. జూన్ మొదటి వారంలో వాళ్ళకు సంబంధించినటువంటి దాంట్లో మొదలు పెట్టిందని మేము చెప్పడం కాదు, సాక్షాత్తు చంద్రబాబు నోటుకుండా చంద్రబాబు నాయుడే చెప్పాడు. జూన్ మొదటి వారంలో అని చెప్తే ఈ వ్యవహారం అంతా జూలైలో కనిపెట్టాము అని చెప్పి చెప్పి నువ్వు మాట్లాడావు. ఈరోజు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, జూన్లో కానీ జూలైలో కానీ? సరే, ఇంకో మాట చెప్పాడు.